నంద్యాల జిల్లా డోన్పట్నం కొండపేట కాలనీకి చెందిన అస్మాబీం రహీముల్లు మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం డోన్ మండలం కొత్తపల్లి గ్రామం దగ్గర నూతనంగా నిర్మిస్తున్న ఫ్యాక్టరీలో షట్టర్ పనులు నిర్మిస్తున్న సేఫ్ కాజ్ బాషా కరెంటు మెయిన్ వైర్కి తగులుకొని క్రిందపడి ప్రాణాలు కోల్పోయాడని చెప్తున్నారని, కానీ ఈ మృతిపై మాకు ఫ్యాక్టరీ యజమానులు కానీ ఇంతవరకు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదని, మాకు ఈ మృతిపై యాజమాన్యంపై అనుమానాలు ఉన్నాయని, దీనిపై దర్యాప్తు జరిపి మాకు న్యాయం చేయాలని, మా కుటుంబానికి ఆసరాగా ఉన్న మా కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయామని వారు తెలిపారు.
నా పేరు ఆస్మాబి. మా ఆయనకి ప- పని దగ్గర కింద పన్నాడు. మేము ఆయన మీదే ఆధారపడి ఉన్నాము. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అక్క, ఎక్కడ జరిగింది అక్క ప్రమాదం?
కొత్తపల్లి దగ్గర కొత్తపల్లి దగ్గర షెడ్ వేస్తున్నారంట.
కొత్తపల్లి దగ్గర అది ఏదో షెడ్ వేస్తున్నారు, అక్కడ జరిగిందండి.
ఆడ కరెంట్ వైర్లు ఉన్నాయని మా ఊడు చెప్తానే ఉన్నాడు. బోలు ఆయన అవి తక్ దేఖనే.
అక్కడ వాళ్ళు ఓనర్లు వాళ్ళు కూడా ఇంకా రాలేదు చూడనికి. వాళ్ళు ఏదో చేశారని అనుమానంగా ఉంది. వాళ్ళు వాళ్ళు ఇంకా రాలేదు.
మరి మా మాకు మంచి చెడ్డ అనేది కానీ పట్టించుకోవడం లేదు.
అక్క, ఎన్ని గంటలప్పుడు జరిగింది అక్క ఇది ప్రమాదం?
లాకే
ఎన్ని గంటలప్పుడు జరిగింది అక్క?
పది దాటింటదమ్మా.
ఏమి
పది మాకు పదికి తెలిసింది, పది పదిన్నరకు తెలిసింది మాకు.
ఓనర్లు ఏమైనా ఇక్కడికి వచ్చినారా?
ఇంకా రాలేదండి, రాలేదు వాళ్ళు, అసలు రాలేదు వాళ్ళు.
లా వాకిలు వేసుకొని వెళ్ళి పరారులో ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు ఎట్లుంది ఎట్లా లేదని కానీ చూడనికి రాలేదు వాళ్ళు.
మాకైనా తెస్తేనే మేము బతికేది.
ఉమ్.
మాకు వాడు ఒక్కడే కొడుకు, మాకు ఎవ్వరు లేరు.
ఆ, తర్వాత చూసుకున్నాను.
నా కొడుకు పని పోయినాడు, పొద్దున్న లేచి ఎనిమిది గంటలకు పని పోయినాడు. పని పోయి ఆడ నుంచి ఫోన్ చేసినారు, మా అల్లుడికి ఫోన్ చేసినారు, మీ కొడుకు కింద పడినాడు అంటే. నా అల్లుడు వచ్చి నాకు పరిగెత్తుకుంటూ వచ్చి పిలుచుకొని నేను వచ్చే వరకు డెత్ అయినాడు వాడు అని. వాళ్ళు వచ్చిన నేను వచ్చినప్పుడు కనపడినారు, వెళ్ళిపోయినారు. ఇప్పటి వరకు వచ్చి ఏమి ఏం జరిగింది, ఎట్లా ఉన్నాడా పోయినాడా, పరిస్థితి ఏంది అనేది చెప్పలేదు. ఆడ కరెంట్ వైర్లు ఉన్నాయంట, మనకైతే చెప్పలేదు. వాళ్ళు చూసి చేయించుకోవాలి కదా. ఇప్పుడు మా పిల్లలకి బతుకుతారు ఎవరు లేరు. మామైనా హెల్త్ ప్రాబ్లము, ఎవరు లేరు. మాకు వాడు తెస్తే మేము ఇంతమంది బతుకుతుంటిమి. ఇప్పుడు మాకు ఎవరు ఆధారికం లేదు. ఇప్పుడు వాళ్ళు యాడున్నారు, వాళ్ళు బయటికి రావాలి. వాళ్ళైతే బయటికి రావడం లేదు. వాళ్ళు మాకు చూసి వెళ్ళిపోయినారు. మా పిల్లలకి ఏదో ఒకటి వాళ్ళకి న్యాయం చేయాల. న్యాయం చేయకుండా వాళ్ళు పరారులో ఉంటే ఎట్లా? మా పిల్లలు ఎవరు? మా పిల్లలకి ఆ కరెంట్ వైర్లు ఉన్నాయని వాళ్ళకి తెలుసే కదా, వాళ్ళు బాధ్యత తీసుకోవాలి కదా. ఇప్పుడు ఈ పానం పోయింది, ముప్పై సంవత్సరాల పిల్లోడు చనిపోయినాడు అంటే మాకి మేము మేము చచ్చిపోవాలా, మాకి చూడాలా మా కొడుకు మా ఎదురుగా మా పిల్లోడు పోయినాడు అంటే, ఈ పిల్లలు ఉన్నారు, ఈ చిన్న పిల్లల ఈ ఈ పిల్లలకి బతుకు తెరువు ఎట్లా? ఈ పిల్లలు ఈ పిల్ల ఉంది ఎట్లా బతక బతికించుకోవాలా?
ఆయన హెల్త్ ప్రాబ్లం. నేను ఒక్కదాన్ని ఎంత వరకు అని సాధించుకుంటాం, ఎంత వరకు అని బతుకుతాం మేము. మాకు ఎవరో ఒకరు రావాలా కదా.
అంటే అక్క, ప్రమాదం జరిగిన చోటుగా ఓనర్లు అక్కడ?
ఎవ్వరు లేరు, ఆడిపోయే వరకు లాక్కేసుకొని వెళ్ళిపోయినారు. ఆ నా కొడుకు పేరు ఖాజా. ఆ వాడేమి ఏమన్నా అట్లా ఇట్లా తిరుగుతున్నాడులే అంటే ఎడనా పోయి పడిపోయింటే కానీ మేము బాధ్యత అడిగేటోళ్ళం అయితే కాదు. వాళ్ళ పనికాడ చనిపోతే వాళ్ళ బాధ్యత లేకుండా వాళ్ళు పరారైపోతే ఇప్పుడు ఏది మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి కదా. న్యాయం చేయకుండా వెళ్ళిపోతే మా పిల్లలు ఏమైపోవాలా? మాకు ఎవరు బతుకుతారు లేరు. వాడు తెస్తే మేము బతుకుతుంటిమే.
మీ పేరు అక్క?
నా పేరు రహీము.